ఎక్స్ఎల్పిడిసి ప్రకాష్శ్ నా పేరు అలాగే ఈరోజు వంట వార్పు కార్యక్రమం పెట్టాం గతంలో ఇక్కడ రాస్తారోకోలు కూడా చేసాం కానీ ఈ వంట వార్పు ఏం మొదలైంది మనకి గతం ఎన్ని ప్రభుత్వాలు వచ్చినట్టు పదిహేను సంవత్సరాలు బట్టి పదిహేను సంవత్సరాలు బట్టి రోడ్డు వేస్తాం అదిగో ఇదిగో అని చెప్పి కొత్త కొత్త లేడు ఆ ముక్కలు మేము దాటకుండా వెళ్ళడం ఎంతో ప్రజలకు చాలా ఇబ్బంది పడుతున్నారండి మామూలుగా ఇబ్బంది పడలేదు మండలో హెడ్ క్వార్టర్ ఇవాళ ఆఫీసులు ఉన్నాయి మనలో మండలం మండలం ఆఫీస్ ఉంది ఎంబీ ఆఫీస్ ఉంది అలాగే హై స్కూల్ ఉంది అలాగే కాలేజీ ఉంది ఎన్ని పిల్లలు ఎంతమంది వస్తారు అంతమంది కూడా మండలం నుంచి కనీసం ఒక జ్ఞానం లేకుండా ప్రభుత్వం ఇంతలాగా దారుణంగా ప్రజల్ని హింసిందంటే రేపు నుంచి మేము వివరా చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం వివరి చేస్తే కానీ మాకు ప్రభుత్వం సమాధానం రావాలి మాకు ప్రభుత్వం సమాధానం వస్తేనే మేము విరమిస్తాం అప్పటిదాకా మేము కొనసాగిస్తాం అలాగే ఇలాగా రామగోపురం వెళ్ళడానికి కానీ ఇలా తాళ వెళ్ళడానికి కానీ ఇలా రాజ వెళ్ళడానికి కానీ మాకు ఏ విధమైన సౌకర్యం లేదు ఈ గ్రామానికి కనీసం గ్రామంలో ఈ మండలంలో డెబ్బై వేల జనాభా డెబ్బై వేల ఓటర్స్ ఉన్నారు లక్ష జనాభా ఉన్నారు ఇరవై ఆరు ఊర్ల గ్రామం పంజ మండలం మండలం ఎడకూడ కాజులు ఒక గ్రామానికి గ్రామానికి లింక్ రోడ్లు లేవు అలాగే మండలానికి రావాలంటే ప్రతి వారికి మండలం పని మండల ఆఫీసుల పని ఉంటుంది అదే పంచాయతీల పని ఉంటుంది అలాగే ఎండి ఆఫీసుల పని ఉంటుంది ఇవన్నీ కూడా నోచుకోలేకపోతున్నారు గ్రామాల మహిళలు ముఖ్యంగా ఉచిత బస్సు ఉద్యోగస్తు ఉద్యోగస్తులు ఇక్కడ రావడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు ట్రాన్స్పరెంట్ లో వెళ్ళిపోతున్నారు ఈరోజు అదే కాజులూరు గొల్లపాలెం రోడ్డు ఏదైతే ఉందో పన్నెండు కిలోమీటర్లు ఇది గత పది సంవత్సరాల నుంచి కూడా ఇబ్బంది పడుతున్నప్పటికీ కూడా రెండు వేల పన్నెండులో శంకుస్థాపన జరిగింది జరిగినప్పటికీ కూడా ఒక మూడు సంవత్సరాల తర్వాత మరి వేణువు గారు మళ్ళీ ఇచ్చేశారు శంకుస్థాపన చేశారు కొంతవరకు ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రం సిమెంట్ రోడ్లు వేయడం జరిగింది శివ శితలాస్థలో పడిపోయినటువంటి ఈ రోడ్లు కానీ బిల్డింగ్ బ్రిడ్జిలు కానీ చాలా ఇబ్బందిగా ఉంది ఇక్కడ చాలామంది ఈ మండలం నుంచి కొంతమంది కొంతమంది కాకినాడ కొంతమంది ద్రాక్షారమ కొంతమంది ఆ యానం వెళ్ళిపోయి కాపురాలు అక్కడికి వెళ్ళిపోతున్నారు ఇక్కడ నుంచి ఒక రోజు ఒక కూలి పనికి వెళ్ళి కాకినాడ కూలి పనికి వెళ్ళే వ్యక్తి కూడా ఇలా కాకినాడలోనే మకాం పెట్టుకుంటున్నాడు ఏం చేద్దంటే ఈ రోడ్డు మీద వెళ్తే అనేకమైనటువంటి మరి వైద్య ఇబ్బందులు చాలా ఇబ్బంది పడుతున్నాయి ఒక అంబులెన్స్ ఇక్కడ నుంచి బయలుదేరిందంటే రెండు కిలోమీటర్లోనే మనిషి చనిపోయినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి యాక్సిడెంట్లు వననాతీతం పన్నులు పోయి కాళ్ళు విరిగిపోయి చాలా జరిగినాయి కాబట్టి దయచేసి గవర్నమెంట్ నారా చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు మరి ఈ మండలాన్ని దృష్టిలో పెట్టిన హెడ్ కాబట్టి ఈ మండలాన్ని పన్నెండు కిలోమీటర్లు ఏదైతే ఉందో బ్రిడ్జ్లు ఏదైతే ఉన్నాయో వెంటనే నిర్మించాలని నిర్మించకపోతే ప్రజల ఆగ్రహం మరి మీపై చూపించవలసిన పరిస్థితి వస్తుంది కాబట్టి దేశల వారిగా మరి ఉద్యమాలు చేస్తారు కాబట్టి వినిపించుకుంటున్నాం దయచేసి వెంటనే ఈ రోడ్డు బ్రిడ్జిల నిర్మాణం చేపట్టాలని తెలియజేసుకుంటూ తలది ఈరోజు పాజలూరు మండలం కాకినాడ జిల్లాలో మనం ఈ రాష్ట్రాల ఒక వంటవార్పు కార్యక్రమం చేపట్టడం జరిగింది దీని ముఖ్య ఉద్దేశం ఈ మండలంలో ఉన్నటువంటి గొల్లపాలెంటూ కుయ్యర్ రోడ్డు ఏదైతే ఉన్నదో ఈ రోడ్డు పన్నెండు సంవత్సరాల క్రితం పాడైపోయింది ఈ రోడ్డు నిర్మాణం చేపట్టాలని చెప్పి గత ప్రభుత్వంలో కూడా మేమరాండాలు ఇవ్వడం కానీ వాస్త చేయడం కానీ జరిగింది అలాగే తర్వాత ఉన్నత పత్రాలు ఇవ్వడం జరిగింది ప్రజాప్రతినిధులను వాడడం జరిగింది మా రోడ్డు నిర్మించిన మహాప్రభు మాకు నడలు ఇరిగిపోతున్నాయి ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నామని చెప్తున్నా సరే నేటికీ రోడ్డు నిర్మించిన కారణంగా ఈ రోజు అందరం కూడా రాస్తారు ఒక వంట వాటి కార్యక్రమాన్ని వచ్చింది ఇది దశలవారీ కార్యక్రమం ఇప్పటికైనా ప్రభుత్వం ఖచ్చితంగా స్పందించి ఇప్పటికైనా ప్రభుత్వం రోడ్డు నిర్మాణం అలాగే వంతెల నిర్మాణం గ్రామ స్థాయిలో ఉన్నటువంటి లింక్ రోడ్లన్నీ కూడా వేయాలి లేకపోతే ఖచ్చితంగా దశలవారీ కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పి మా అందరికీ తెలియజేస్తాం మేము చాలా ఇబ్బంది పడుతున్నామండి రోడ్ లేక మాది మండలం కూడానండి నండి రోడ్డు లేకపోతే ఐదు సంవత్సరాల క్రితం మొదలెట్టారండి ఇప్పుడు సగం సగం మొక్కలు వేసి మాకు రోడ్డు కావాలి గర్భిణీ స్త్రీలు పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారండి యాక్సిడెంట్లు కూడా అయిపోతున్నాయి బోతుల్లో పడి చాలా ఇబ్బంది వర్షం వస్తుంటే బయలు జారిపోతున్నాయండి అది మాకు రోడ్డు వేసి పెట్టాలని కోరుకుంటున్నామండి బస్సు కూడా మాకు పథకం అందట్లేదండి రోడ్డు అయితే ఉచిత బస్సు కూడా వేయించాలని కోరుకుంటున్నామండి అండి అందరికీ ఊరోళ్ళు అందరూ కోరుకుంటున్నాం అండి ఊరళ్ళు మాట ఇదే అండి అది కాదు జరుగుకేమో మాది మండలం అయినా కానీ మాకు సరిగ్గా గవర్నమెంట్ మాకు ఏం అనిపించలేదు రోడ్లు గట్టాని మేము ప్రయాణం చేయడానికి చాలా ఇబ్బంది పడుతున్నాము ప్రజనెంట్ కూడా మా పాపం గట్టా తీసుకెళ్ళడానికి చాలా ఇబ్బంది పడుతున్నాము జాబ్లకి వెళ్ళడానికైనా మా అబ్బాయిలు గట్రా అందరూ వెళ్ళడానికైనా నడుం సలుపులు వచ్చేస్తున్నాం ప్రయాణం చేయడానికి దీన్ని సహకరించమని గవర్నమెంట్ కోరుకుంటూ కోరుతున్నాము